ఈ బరిగొడ్లకి ఎక్కువైపోతుంది ఇక్కడ మరీ మరీ. కాదు బరిగొడ్లు రాను, శుభ్రంగా తిన్ను ఎలను. పంట పండించుడు ఏం కావాలంట? కాదు ఏమైందండి చూడు, ఏ రకంగా తొక్కి పడేసినాయో పొలము, ఏ రకంగా
ఏమైందంట అంటే నువ్వు తిరుగుతున్నట్టు అవి తిరగొద్దా?
ఏ రకంగా
అంటే నువ్వు తిరుగుతున్నట్టు అవి తిరగొద్దా?
ఏం నేను తిరిగేది? నా పొలం నేను చేసుకుని తిరుగుతాను.
అంటే ఈ సృష్టిలో నువ్వు ఒక్కడవైనా పుట్టిందే? చేప, పిల్లి, నక్క, మేక, బర్రె, దున్న, పంది ఇవి తిరగొద్దా?
నీకేం కావాలడుగు. నేనేదో బరిగొడ్లు అనుకున్నా, నేను ఎందుకు వచ్చావు? దేవుడు నువ్వు దేనికి వచ్చావు ఎక్కడికి?
దేనికి వచ్చావు కాదు, ఇప్పుడు నువ్వేమన్నా బరిగొడ్లు నా కొడుకులు నాశనం అవ్వాలా?
బరిగొడ్లు ఈ రకం చూడు చూడు.
నువ్వు అన్నావా లేదు ఇప్పుడు?
సరే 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 అన్నాలే అన్నాలే
దా రా బరిగొడ్లు కాడకలమారా. దేనికన్నా నువ్వు?
నేను అన్నాను అన్నా చెప్పే నీకు అన్న అయిపోయింది. బరి ఇదిగో ఇద్దరు ఇద్దరు మరి ఎవడు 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 దీనికి కారణం ఎవడు?
ఎవడేంది బరిగొడ్లు తిన్నయ్యా తిట్టే ఏమైంది నువ్వు తింటలా?
ఇదిగో చూడు, ఈ రకం చూడు.
తిన్నయ్యా తిట్టే ఏమైంది నువ్వు తింటలా?
అరే ఏందనుకున్నది జన్నా జన్నా
తింటే అయితే అయితే మనుషులే తినాలా? మోగలే మోగ జీవులు తింటే ఏమన్నా ప్రాబ్లమా నీకు? ప్రాబ్లమా?
ప్రాబ్లం అంటే నా జొన్నలోకి వచ్చి ఎవరిదో బరిగొడ్డు వచ్చింది నేనంటే నువ్వు అయి తింటే నీకు ప్రాబ్లమా ప్రాబ్లమా అంటున్నావు. నీకు ప్రాబ్లమా?
అవును, నీకేం సంబంధం?
నామా
నీకేం సంబంధం?
సంబంధం ఉంది.
అది అది ఇది పంట.
నీదే. మొక్క మొక్క వేసావు, వేసినప్పుడు ఏడ పునుకో, ఏడ అన్నం తెచ్చుకొని ఏడ కాపలా కాసుకో.
ఇక ఈ రోజు కూడా తప్పదులే పని. నువ్వు వెళ్ళి నువ్వు ఏంది కానీ చెప్పు, వెళ్ళు వెళ్ళి.
నేను వెళ్తానికి కాదు, నీ ఎవరిని తేలుద్దామని వచ్చి ఇప్పుడు.
నువ్వు తేల్చేవాళ్ళు అన్నారు, ఏమన్నారు అన్నారులే.
ఓ ఏంది చూసావా?
మరి ఏం దీనికి పాడు చేసి నీ మొహలకు చండాలకుంటుంది.
అవును
మరి ఏం దీనికి పాడు చేసి నీ మొహలకు చండాలకుంటుంది.
అవును, నా మొహంలో చండాలంగానే ఉండే. ఆ బరిగొడ్లు తిడతాను కానీ ఆరు వందలు తిడతాను పనికొస్తావు నువ్వు తాగి రోడ్ల మీద తిడతా.
సరే కానీ చెప్పు చెప్పు చెప్పు, ఏం
ఏం చెప్పేది చెప్పు?
వచ్చే కారణం ఏంది?
ఇప్పుడు బరిగొడ్లు ఎందుకు తిట్టా
బరిగొడ్లు అంటే బరిగొడ్లు తిడతాం కాదు, చండాలం చేసి పడుతుంది కదా.
నువ్వు అన్నావు? ఇప్పుడు నువ్వు తిట్టావు కదా ఆ పిల్లతాయిని.
తిట్టా పిలు పిలు, నా సన్న పాడైపోయింది కదా, ఇదంతా చూడు చండాలమే, చూడు చండాలమే.
దేనికి తెలిసా? పాడైతే ఇంకోసారి వేసుకో, పాడైతే ఇంకోసారి వేసుకో.
ఏయ్ ఏం మాట్లాడుతున్నా? దా దారులు పోయి ఓడొచ్చి ప్రతి ఓడు
ఆగు. ఏంది
ఇదేంది ఇది?
మందు మందు తెచ్చుకున్నా నీకెందుకు? ఎందుకు?
ఇక్కడ మన మందు తాగాడు, తాగినాడు పర్వాలా, ఆడబెట్టాడు ఆడ మనిషి ఇక్కడ కూర్చోబెట్టి మందు తాగి ఆమె నూనె పెట్టి వెళ్ళిపోయాడు.
ఆమెను వదిలిపెట్టి ఎందుకు వెళ్తాడు?
ఉండు చెప్పేది నువ్వు ఏం జరిగిందో.
సిగ్గులేని నా కొడుకు తెచ్చుకున్నా నా కొడుకు తీసుకెళ్ళాలని తెలియదు ఏంది?
నేను వదిలిపెట్టి వెళ్ళిపోయే తలకి ఎవరో పాపం కూర్చొని నేను అనుకున్నాను వస్తాడు కమలా ఉన్నాను. నేను కూర్చొని ఏందమ్మా అన్నా నేను, అన్నా నాకు ఛార్జీ డబ్బులు అన్నా, నా అన్నా నాకు ఛార్జీ డబ్బులు అన్నా, నా ఛార్జీ డబ్బులు అంటే నేను నా పొలంలో ఉన్నానమ్మా అని.
మురే మురే
అప్పుడు బండి ఉంది కదా, దామా నేను ఏడ దించాలని చెప్పంటే వాళ్ళు బస్సు ఎక్కించి పంపించి వచ్చా. నీలాంటి దరిద్రుడు వాడు ఎందుకు బతుకుతాడా? నీలాంటి దరిద్రుడు వాడు ఎందుకు బతుకుతాడా?
అంటే అది అరే రామ్, దేనికి దేనికి
ఆడపిల్లలు మోసం చేసేవాడు. ఆ పిల్లని ఆడ పెట్టిపోయింది. అసలు నేను సరిగ్గా చూడలేదు. నువ్వా
ఆ పిల్ల మొన్న నువ్వా ఎక్కించుకెళ్తుంది?
ఎక్కించుకెళ్ళి నేను బస్సు ఎక్కిచ్చా.
నువ్వానా? అయ్యా కుర్రోడు లంజుడు ఆయన పోలీసులు ఎత్తి తెంగారు తాగి డ్రంక్ అండ్ డ్రైవ్లో. అందుకే ఆ కుర్రోడు లంజుడు ఆయన పోలీసులు ఎత్తి తెంగారు తాగి డ్రంక్ అండ్ డ్రైవ్లో. అందుకే
Ninety four sir. ఏం తీసుకున్నారు? పాలు తాగిన సార్ నేను అంటే.
కానీ ఆడ వదిలిపెట్టి వెళ్ళలే.
అది సంగతి.
కానీ సరే కానీ ఆ పిల్ల బస్సు ఎక్కించావా?
ఎక్కిచ్చా ఎక్కిచ్చా.
ఆ పిల్ల చచ్చిపోయింది అంట రైలు కింద పడి. నువ్వేనా తీసుకెళ్ళింది? నువ్వేనా తీసుకెళ్ళింది?
ఓరి బాబో, నేను బస్సు ఎక్కించలేదు. ఇదే కరబర సండు
ఏయ్ అయ్యన్నొద్దు, నువ్వేనా తీసుకెళ్ళింది? ఇప్పుడు మొన్నటిదాకా ఎవరు వదిలిపెట్టారు పెద్ద ఆయన, నువ్వా?
ఆమె పెడతా మీద తండ్రి పాప పుణ్యం వెరగడు కదా.
ఏయ్ నవ్వులు కాదు.
ఆహా
ఛీ! నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
వలేసి విషయం చెప్పనా? ఇప్పుడు నువ్వు అగాగతకు చిన్నగా అన్నావే, నిన్ను ఇంత చేస్తారు.
దేనికి అవన్నీ వద్దమ్మా.
ఏది బస్సు ఏదో ఆడబిడ్డని ఎక్కించావని.
మొన్న నువ్వు వదిలేసావు కదా ఆ పిల్ల, ఆడు వదిలేసాడు చేశాడని చెప్పి ఆడు పాపం ఆయన పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుకున్నారని తెలియదుగా అమ్మాయికి మోసం చేశాడని రైలు కింద పడి ఎవరు ముసలాయన తీసుకొచ్చి రైలు కింద దోశాడు అన్నారు. నువ్వేనా?
ఎన్ని ముసలాయనండి ముసలండి.
రేయ్ ముసలమ్మడ్డరే.
ఎవరు అసలు ఆ అమ్మాయితో నీకేం పని?
ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి పాపం సహాయం చేసాం.
అసలు నువ్వు ఎవడు? ఎవడు ఎందుకు ఎక్కించలే?
ఏయ్ నువ్వు సహాయం చేసిన వాడిని మళ్ళీ నువ్వు రెట్టించి రెట్టించి దాన్ని పెద్ద చేసి
దేనికి తీసుకెళ్ళా? నీకు మర్యాద చెబుతున్నా, అసలు అమ్మాయితో ఏం పని నీకు?
మా బిడ్డ దారి పంపించాకని
బిడ్డను దారికి పంపించి రైలు కింద దోసావా లేదా బస్సు కింద దోసావా?
నాకు అదే పనులు. కానీ
దరిద్రుడా, నన్ను నిండు ప్రాణాన్ని తీసాడు నీచుడా. ఆగు. ఏంది
అప్పు మాట్లాడి చంపేస్తుంది నిన్ను.
దేనికి దేనికి?
యాదవా నా పొద్దు పాతేలా ఓరి బాబు ఇదంతా దందా చూడు.
ఎల్లం ఏంది?
కాదు నీలాంటి ఆ దరిద్ర మొహలు బరిగొట్లు ఎన్ని నాశనం చేసి చూడు చూడు చూడు, నీకు తెలిసింది బాధ.
ఏం బాధ?
చూడు చూడు.
బరిగొడ్లో తిడుతున్నావు, ఆమెను చంపేపించావు, ఒక అమ్మాయిని నిట్టు నిన్ను నరికే ఆడ కంపు కొడుతుంది.
నరికేశా.
ఏం చేసావు ఏడా?
చూడు అగాగతలు అంతా రాను.
దరిద్రమైన వాసన. అవన్నీ ఎందుకని ఆ అమ్మాయిని ఎటు తిరిగి చంపావు కదా, వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా డబ్బులు ఇద్దురా, వెళ్దారా?
సరే కానీ నేను చంపాను. ఇదే అంత సహాయం చేసిన తీసుకెళ్ళి ఇదేంది ఈ మాటలేంది?
దేనికి సహాయం?
ఎవడో బర్రి పడితేనేమో బర్రి గొడ్లు తిడుతున్నావు అన్నావు, మళ్ళీ ఇప్పుడు వచ్చి ఈ మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు వచ్చిన విషయం ఏంటంటే నాకు చెప్పాలి అసలు.
దేనికి వచ్చింది?
నువ్వు వచ్చింది ఏంది?
ఎందుకు అనుకున్నా, మొన్న నీ పొలం కాడ ఒక అమ్మాయి కూర్చుంది కదా, ఆ అమ్మాయిని చచ్చిపోయింది. ఆ అమ్మాయి ఎక్కించుకెళ్ళింది నువ్వే అన్నారు నాలుగు ఫోటోలు.
చచ్చి చచ్చిపోయిందా?
దేనికి తీసుకెళ్ళా?
ఏది బస్సు ఎక్కించి నేను పంపించి చచ్చిందా? నువ్వు చూసా?
మరి బస్సు
నువ్వు నువ్వు అసలు ఇక్కడికి వచ్చి ప్రతి దానికి వచ్చి
ఏంది?
ఇదేంది ఇది యాడిది దిక్కు,
అయ్యా తలకాయ బాలు కొడతాడు బాబా, అయ్యా అయ్యా తలకాయ బాలు కొడతాడు బాబా, అయ్యా.
ఇది యాడిది దిక్కు.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
ఇది ఆడది నీకు, ఇది ఆడది.
బాగున్న తెచ్చుకున్నాడు తాగింది ఎవరు?
సగం తాగి ఏడకొచ్చి
నేను
నువ్వు నువ్వు అది ఆడది నీకు, అది ఏడ చేసేది
ఏం చెప్పు, నువ్వు ఎంతమందిని తిడతాను
చూపిస్తా కదా.
చూపిస్తారా?
ఆ అమ్మాయి సరిపోయింది అన్నావు కదా, నేను చూపిస్తా కదా. సగం వేసారు,
అమ్మో పేపర్లో కూడా వేసారు అయ్యా పలానా వ్యక్తి అని చెప్పి వచ్చింది కూడా అది నువ్వా?
వేసారు వేసారు.
ఏమ్మా ఇన్ని రోజులు నిన్ను అడగదామని వచ్చా, కానీ నువ్వే ఎవరని చెప్పావు నాకు.
రే అబ్బాయి, రే అబ్బాయి, నన్ను అడగదామని వచ్చావు నువ్వు. ఏం జరిగి అడగదామని వచ్చావు నువ్వు? ఇక్కడికి ఈ పొలం ఎవరో సహాయం చేస్తాము, సహాయం చేస్తాము.
ఆ అమ్మాయిని ఎందుకు ఎక్కించలే నువ్వు? సహాయం చేసేవాడు సహాయం చేయాలా? ఆ అమ్మాయిని ఎందుకు చంపేశా?
నేను చంపాను బో శిక్ష, నేను చంపానా? బో శిక్ష. ఆ మాటలు నీకు అంత వచ్చింది. ఈ మాటలు ఈ మాటలు ఈ మాటలు
బస్సు ఆగు, నువ్వే ఒప్పుకున్నావుగా, నువ్వే ఆగు.
సంగతి తెలదు కావాలి నీకు.
దేనికి నీకు స్టేషన్ తీసుకెళ్ళి ఐదు గంటలు పెట్టి కొట్టిస్తే అప్పుడు తెలిసిద్ది.
నువ్వు పోయా, నువ్వు నా మాట నువ్వు తెలిసి తెలిసిద్ది.
నోట్రా.
చూడు పాడు చూడు అసలు పాడు చూడు. ఒరే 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 తండ్రి ఇదేంద్ర నాయను ఎట్ట చేశారు బాబు. మొన్న ఒక మాట చెప్తా, నేను ఇలా వస్తున్నా, ఈ దారుని వస్తున్నా, ఈ దారుని వస్తా అసలు మూల మేము బడి మేస్తున్నా. మరి బాబా బాబాయ్ నీదేనంటే అన్నా, ఆడేమనాలా? మరి నీకు నేను బాబాయ్ అంటరా, నువ్వే బాబాయ్ బాబాయ్ లాగుండవు, నీకు నేను బాబాయ్ అంటరా, నువ్వే బాబాయ్ బాబాయ్ లాగుండవు, నీకు నేను బాబాయ్ అంటున్నాడు. సరే నేను బాబాయ్ తయారు బాబాయ్, నువ్వు బయటకు వెళ్ళన్నా. మరి
మొన్న గొడవ అయ్యి తలకాయ బాగా కొట్టేవు నువ్వే.
మరి
మొన్న గొడవ అయ్యి తలకాయ బాగా కొట్టేవు నువ్వే.
ఎవరిని
ఆయనకి మత్స్యమితం పోయి మొన్న బర్రెను బాబాయ్ అని ఏదో గొడవ అయింది అన్నారు పొలంలో, నువ్వేనా?
ఆడాడ ఆడా గొడవ పట్టి కొట్టుకొని వచ్చాడు. నా చెట్టు నాకెళ్ళొచ్చి ఆడాడ కొట్టుకొని వచ్చాడు ఆడు ఎగిరా.
వామ్మో, అమ్మాయిని చంపేపించావు, అయినా తలకాయ బాగా కొట్టావు. అసలు ఏంది నీ చేష్టలేంది?
చూడన్నా బరిగొడ్లే అమ్మ నన్ను కూడా ఇంతలా కొట్టుకుంటాడా కావాలని నువ్వు. నేను చెబుతున్నా, నేను ముందే నేను చెబుతున్నా, నేను ముందే
ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు?
నాకు తెలిసి మావా, నీకున్నంత గుద్ద బలుపు మన ఏరియాలో ఎవడికి ఉండదురా. అంత గుద్ద బలుపేందిరా బాబు.
చెబుతున్నా. ఏదేదో తీసుకొచ్చి ఏదేదో పెడుతున్నావే.
ఏదేదో తెచ్చి ఏదో ఏదో పెడతలేదు అమ్మా తమ్ముడు. చి అన్న వాడు అన్న కూడా కాదు నువ్వు. ఇప్పుడు చి అన్న వాడు అన్న కూడా కాదు నువ్వు. అమ్మో నువ్వు నువ్వు మనుషులను చంపేవాడివి.
అవునులే, నీకు నేను అన్న అయితే అమ్మో నేను బాబో తల్లు.
ఆ పరిగొడ్లోని కొట్టేవు, ఆ అమ్మాయిని చంపేపించావు. నీకు అసలు వస్తున్నారు రాదు, నీ మొగుళ్ళు వస్తున్నారు రాదు. నీకు అసలు వస్తున్నారు రాదు, నీ మొగుళ్ళు వస్తున్నారు రాదు.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
ఉందా నీకు బాగా ఉంది నాకు. ఏంది?
ఇంత టైం చూశాను కానీ ఏదో మాట్లాడి ఏదో చేసావు కానీ మా అన్న చూద్దామా దారి పోయింది నాకు ఎత్తి మేము పెట్టా కానీ అసలు నువ్వు ఎవడరా, అసలు నువ్వు ఎవడవే, నువ్వు ఎవడరా, అసలు నువ్వు ఎవడవే?
ఎవడు ఎవడు ఏంది నువ్వు? అమ్మాయిని ఎందుకు ఎక్కించుకెళ్ళా నువ్వు?
ఏమరి
ఆ పిల్ల చచ్చిపోయింది.
వాడు మోసం చేశాడని.
అన్నావు కదా, ఆడెవడే చేసింది, నేను తీసుకెళ్ళి ఎక్కి బస్సు ఎక్కి పంపించాను కానీ నేను ఆ, ఆ, ఇక్కడ పెడుతుంటే నేను పొలంలో పని చేసుకునేవాడి దగ్గరికి వచ్చి నీకేం కావాలో నువ్వు అడగకుండా
ఆ. ఆ, బస్ ఎక్కిచ్చావు కదా, నిజమేనా? ఒకసారి ఆగు, ఫోను. ఆ. ఆ. ఆ.
అమ్మాయి వచ్చింది, బొచ్చెక్కింది, నీకెందుకు బొచ్చెక్కింది?
ఎవరు నువ్వు? అమ్మాయి
నీ వల్ల నా వల్ల పోట్లని పాటలని పాటలని పోతుంది నాయన.
నో.